Good morning viewers. ఇప్పటివరకు మీరు ప్రాక్టీస్ చేసింది ఏదైతే ఉందో మీరు డిక్టేషన్ తీసుకుని మీరు సాటిస్ఫై అయిన తర్వాత ఈ వీడియో చూడండి. ఈ వీడియోలో క్రియాంతములు ఏవైతున్నాయో మిగిలినటువంటివి నేను ఇక్కడ చెప్తాను. ఒకటి ఇంచెను, ఇంచిన, ఇంచును, ఇంచినను, ఇవి నాలుగు కూడా ఇంచుమించు ఒకే రకం. కాకపోతే ఇంచెనుకేమో ఓవలు పెట్టడు, ఇంచినాకేమో డాట్ ఓవలు పెడతాడు, ఇంచునుకేమో డాష్ ఓవలు పెడతాడు, ఇంచిననుకి ఆ టిక్ అలా పైకి పెడతాడు. ఈ నాలుగిట్లకి సంబంధించి ఈ వర్డ్స్ ఏవైతున్నాయో సూచించెను, సూచించెను ఇక్కడ ఓలే ఉండదు. సూచించిన ఓలు పెడతాడు, సూచించును డాష్ ఓలు పెడతాడు ఊ కాబట్టి. సూచించినను ఇక్కడ టిక్ పెడతాడు. ఇది ఇంచెను, ఇంచిన, ఇంచును, ఇంచెను, ఈ నాలుగు కూడా ఒకే తరగతికి చెందినటువంటి కాబట్టి మీరు జాగ్రత్తగా అబ్జర్వ్ చేసుకుంటే ఇంచెనుకి ఎన్ ఎన్ హుక్ పెడతాడు, ఇంచినాకి ఈ రిప్రజెంట్ చేయడానికి డాట్ ఓలు పెడతాడు, ఇంచును చుకి డాష్ ఓలు పెడతాడు, అలాగే ఇంచిననుకి మీకు పైకి ఇలా పెడతాడు, ఇలా పైకి టిక్ పెడతాడు అన్నది మీరు ఆలోచించుకుని ప్రాక్టీస్ చేసుకుంటే మీకు ఈజీగా వచ్చేస్తాయి. లేకపోతే ఇన్ని ప్రాక్టీస్ చేసుకోవడం చాలా కష్టం అనిపిస్తుంది మీకు. అంచేతన ఈజీ మెథడ్స్ మనం తెలుసుకోవాలి. ఈ నాలుగు కూడా ఒక తరగతి చెందినటువంటివే. సో ఇది అయిపోతే చున్నట్లు, చున్నా ప్లస్ అట్లు, చున్నట్లు. చున్నాకి మనకు ఆల్రెడీ క్రియాంతం ఉంది, ఇట్లా రాయాలి చున్నా. అట్లుకి టల్ తగ్గించి రాశాడు, చున్నట్లు. ఇది అబ్జర్వ్ చేసుకోండి జాగ్రత్తలు. చున్నాకి మనకు ఆల్రెడీ ఉంది, అట్లుకేమో టల్ రాశాడు. టల్ అంటే టల్లలో ఈ క్రియాంతాలకు చిన్న రాస్తున్నాడు కదా అట్లా. సో చున్నట్లు, వచ్చు చున్నట్లు. నెక్స్ట్ పోయెను, పోయినా, పోవును, మూడు కూడా ఒకటే, ఒక తరగతి చెందినటువంటి ఒకటే క్లాస్. పోయెను పిఎన్ హుక్ రాశాడు. రాలేకపోయెను, రాలేకపోయినాకి ఈ డాట్ పెట్టాడు థర్డ్ ప్లేస్లో. రాలేకపోవును, పోవునుకి డాష్ పెట్టాడు, రాలేకపోవును, లైట్ డాష్. ఓకే చూడండి, ఉండెను, ఊ అనేటువంటిది థర్డ్ ప్లేస్ పోవాలి కాబట్టి త్రూ the line రాస్తున్నాడు. ఉండే ను, అదే ఉండిన త్రూ the line dot పెట్టాడు. ఉండును డాష్ పెట్టాడు. ఉండెను, ఉండెనా, ఉండును మూడు కూడా త్రూ the line రాశాడు. జాగ్రత్త అబ్జర్వ్ చేసుకోవాలి. ఊ కాబట్టి థర్డ్ ప్లేస్ కాబట్టి త్రూ the line రాశాడు. ఇక్కడ చూడండి, ఉంచెను, ఉంచిన, ఉంచును అనేటటువంటి క్రియలు. క్రియాంతాలు మనకి ఇంతకుముందు ఇంచెను, ఇంచిన, ఇంచును కూడా ఇట్లానే రాశాడు. ఎన్నో ఎన్ ఉక్కే రాశాడు. అక్కడ క్రియాంతాలు ఇంచెను చూడండి, పేజ్ నెంబర్ 74 తీస్తే ఇంచెను, ఇంచిన, ఇంచును ఇట్లానే రాసి అవి క్రియాంతాలు అనమాట. సూచించవలసిన, సూచించను, సూచించిన, సూచించును కూడా ఇది రాశాడు. ఇప్పుడు క్రియలు ఇవి. ఈ క్రియలు కూడా ఇలాగే ఎన్నో ఎన్ ఉక్కు రాసామన్నమాట. మీకు డౌట్ రావచ్చు, నువ్వు ఒకటే వచ్చింది కదండి, ఎన్నో ఎన్ హుక్ ఎందుకు పెట్టాడంటే ఇంచెను అనేటువంటి క్రియాంతానికి ఎన్నో ఎన్ హుక్కే పెట్టాడు మీరు 74 పేజ్ తీస్తే. అంచేత అదే ఇక్కడ మెయింటైన్ చేస్తూ క్రియ రాశాడు. ఉంచెను, ఉంచినాకేమో డాట్ పెట్టాడు, ఉంచునుకేమో డాష్ పెట్టాడు. అలాగే ఇచ్చెను, ఇచ్చిన, ఇచ్చును, ఈ అనేటువంటి థర్డ్ ప్లేస్ ఓవర్ కాబట్టి త్రుదులైన రాసి చే చా చా త్రుదులైన రాసి నావుకు పెట్టాడు. ఇక్కడ చా త్రుదులను రాసి నావుకు పెట్టాడు. ఇక్కడ చా త్రుదులైన రాసి నువ్వుకు పెట్టాడు. నేను ఇంతవరకు డా నావుకు అనకుండా డి అనుక్ అని చెప్పన్నా. ఎంచేతంటే అలవాట్లో పొరపాటు, ఏదైతే ఇంగ్లీష్ షార్ట్ హ్యాండ్ ఉందో ఆ ఇంగ్లీష్ షార్ట్ హ్యాండ్ మాట ఫ్లోలో వచ్చేసినాయి కాబట్టి దీన్ని డా నా హుక్కు, డా నా హుక్కు, డా నా హుక్కు, అలాగే ఇక్కడ నా నా హుక్కు, నా నాను హుక్కు, అలాగే చా నా హుక్కు అని చెప్పి మీరు చదువుకోండి. రైట్, ఇవన్నీ కూడా మనకి క్రియలు. చూడండి, కూర్చి, ఈ ప్రత్యయములు. ప్రత్యయములు అంటే విభక్తి ప్రత్యయములు. కూర్చి, డుములు, ప్రథమా విభక్తి, ఇట్లా మనం చెప్పుకున్నాం కదా విభక్తుల గురించి. ఆ విభక్తి ప్రత్యయములు అనమాట. కూర్చి, కర్ర చే, కర్ర రాసినట్టుగా రాసి చిన్నది రాయాలి, చీరగలాగా చిన్నది రాయాలి. కూర్చి, దానిని గూర్చి, గూర్చి అనొచ్చు, కూర్చి అనొచ్చు. దానిని గూర్చి అంటాం కలిపి రాసినప్పుడు, ఉత్తిగా ఉన్నప్పుడు కూర్చి అని రాస్తాం. దానిని కూర్చి. గురించి, గర్ర గాకి ఆరుకు పెట్టి గర్ర చిన్న సున్నా చ గురించి, దానిని గురించి. ఇక్కడ పెద్దగా రాసి చూపిస్తున్నా మీకు తెలియటం కోసం. తర్వాత కొరకు, కాకి రావుకు పెట్టాడు, ఆ కర్ర నా కొరకు. అంత్యములు, అలాగే అంత్యములు, క్రియలు, ప్రత్యయములు ఏవైతే కలిపి వేరే దానికి అటాచ్ అవుతున్నాయో దానికి మామూలు స్ట్రోక్ కంట సకానికంట చిన్నది రాయాలి. జస్ట్ లైక్ గ్రామలాక్స్ ఎలాగైతే రాస్తామో, పదవర్ణాలు ఎలా రాస్తామో అలా రాయాలి. కరము, కరముకి ఈ చిన్న సున్నా పెట్టాడు, చిన్న సున్నా పెట్టాడు. ప్రయోజనకరము, ఇలాగా కర్ర చిన్న సున్నా. ప్రకారము, పర్ర కర్ర, పర్రు కర్ర, దాన్ని చిన్నగా రాశాడు. ప్రకారము, న్యాయ ప్రకారము. పూర్వకముగా, పర్రు వాహుకు కా, ప్రమాణపూర్వకముగా. వరకు, వర్ర ఏదైతే ఉందో వర్ర ఆల్టర్నేటివ్ వర్రు కా, వరకు, చాలా వరకు. వరకే, ఇక్కడ వరకుకి ఏం రాయలేదు, వరకే ఇక్కడ డాట్ పెట్టాడు. ఇది వరకే. ఎడల, డా లా చిన్నగా రాశాడు, డా లా, వచ్చిన ఎడల. రైట్. ఇవండి ఇంతవరకు మీరు ప్రాక్టీస్ చేసుకున్నట్టయితే నెక్స్ట్ వీడియోలో వీటిలన్నింటి మీద నేను డిక్టేషన్ ఇస్తాను. Okay, until then thank you.